ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. శంఖం మోగిస్తే ఐశ్వర్యం వస్తుందా అనే విషయాన్ని తెలుసుకుందాము. అఖండ అదృష్టం, ఐశ్వర్యం, అభివృద్ధి, కీర్తి ప్రతిష్టలు, గౌరవాలను అనుగ్రహించే అఖండ దైవిక వస్తువు శంఖాలు. శంఖము సంపదకు ప్రతీక. ఈ పవిత్రమైన వస్తువును పూజా గదుల యందు ఉంచినట్లు అయితే అన్ని అరిష్టాలు మాయమైపోతాయి, సౌభాగ్యాల పంట దక్కుతుంది. ఇందువల్లనే భారతీయ సంస్కృతిలో దీనికి ప్రత్యేకమైన స్థానం కలదు. మందిరాలలోనూ శుభకార్యాలలోనూ దీని ధ్వని శోభను పెంచుతుంది. దీని పుట్టుక సముద్ర మదనంలో జరిగిందని చెబుతారు. సముద్ర మదనంలో వచ్చిన 14 రత్నాలలో శంఖం ఒకటి. విష్ణు పురాణం ప్రకారం లక్ష్మీ సముద్ర తనయ అయిన ఉన్నది. శంఖం పూరించకుండా పూజ ముగించకూడదని ఒక ఆచారం ఉంది. పెద్ద పెద్ద దేవాలయాల్లో గర్భగుడి తలుపులు తీసేటప్పుడు కూడా శంఖాన్ని ఊదుతారు. మన భారతీయ సంస్కృతిలో శంఖానికి ఒక ప్రత్యేక స్థానం ఉండడానికి కారణం అది సముద్ర మదన సమయంలో పాల సముద్రం నుండి బయటకు రావటమే. అలా బయటపడిన దాన్ని శ్రీ మహావిష్ణువు ధరించాడు. దానికే పాంచజన్యం అని పేరు. దాని తరువాత వచ్చిన లక్ష్మీదేవిని కూడా స్వామి స్వీకరించాడు. ముందుగా శంఖం, దాని వెంట లక్ష్మీదేవి రావటంతో శంఖాన్ని ఆ దేవి అన్నగారిగా వర్ణిస్తారు. దేవుడు గదిలో శంఖం పెట్టి దానిలో నీరు నింపి ఉంచడం వల్ల శుభాలు జరుగుతాయని ఒక నమ్మకం. ఈ శంఖాలలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి దక్షిణావృత శంఖం, రెండవది వామవృత శంఖం. దక్షిణావృత శంఖాన్ని ఎక్కువగా పూజా విధానంలో వాడరు. ఇవి తెల్లటి తెలుపు రంగులో ఉండి దాని మీద కాఫీ రంగు గీత ఉంటుంది. ఇది కుడివైపు తెరుచుకుని ఉంటుంది. ఈ శంఖంలో నీరు నింపి సూర్యునికి ధారపోస్తే కంటికి సంబంధించిన రోగాలు తగ్గుతాయి. ఎడమవైపు తెరుచుకుని ఉంటే శంఖాన్ని వామావృత శంఖం అంటారు. ఇది పేరుకి తగ్గట్టు ఎడమ వైపుకు తెరుచుకుని ఉంటుంది. అన్ని పూజా విధానాల్లో మనం తరచుగా వాడేది దీనిని. ఇది ఇంట్లో ఉంటే దుష్ట శక్తులు ఆ దరిదాపులకి కూడా రావట. వైదిక శాస్త్రం ప్రకారం శంఖం పూరించగానే వచ్చే శబ్దానికి ఆ చుట్టుపక్కల ఉండే క్రిమికీటకాలు నాశనం అయిపోతాయట. దీన్ని ఆధునిక శాస్త్ర విజ్ఞానం కూడా ధృవీకరించింది. 1929లో బెర్లిన్ యూనివర్సిటీలో దీన్ని మళ్ళీ నిర్ధారించారు. ఈ శంఖధ్వనికి 2600 అడుగుల దూరంలో ఉండే క్రిములు కూడా స్పృహ తప్పిపోతాయట. అంతేకాదు, వైద్య శాస్త్రంలో కూడా దీన్ని మంచి గుర్తింపు ఉంది.
రోజు శంఖాన్ని ఊదేవారికి శ్వాస సంబంధిత వ్యాధులు దగ్గరికి రావట. ఆస్మా కూడా తగ్గుతుందని ఒక అధ్యయనం తెలిపింది. రాత్రిపూట శంఖాన్ని నీళ్లతో నింపి ఆ నీటిని ఉదయాన్నే చర్మంపై రాసుకుంటే చర్మ సంబంధిత వ్యాధులు దూరమవుతాయట. ఇంట్లో దీన్ని ఉంచుకోవడం వల్ల వాస్తు దోషాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. శంఖాన్ని కాల్చగా వచ్చిన భస్మం వల్లే అనేక రోగాలు నయమైపోతాయట. ఈ శంఖాల వల్ల అభివృద్ధి, లక్ష్మీ ప్రాప్తి, పుత్రప్రాప్తి, శాంతి, వివాహ ప్రాప్తి కలుగుతాయని ఒక నమ్మకం. శంఖాలలో అనేక రకాలు ఉన్నాయి. అందులో గోముఖ శంఖం ఒకటి. ఇది ఆవు మొహం ఆకారంలో ఉండటం వల్ల దీనికి ఆ పేరు వచ్చింది. గోముఖ శంఖం సముద్రంలో లభించే అత్యంత అరుదైన శంఖం. గోముఖ శంఖం సముద్రంలో లభించే అత్యంత అరుదుగా లభ్యమయ్యే ఆధ్యాత్మికమైన సముద్రపు నత్త పురుగు ద్వారా ఉత్పత్తి అయ్యే శంఖం జాతికి చెందినది. గోవు ముఖాకృతికి కలిగి ఉండటం చేత ఈ శంఖానికి గోముఖ శంఖం అంటారు. గోముఖ శంఖాలు హిమాలయాలలోని కైలాస మానస సరోవరంలో, శ్రీలంక, అండమాన్ నికోబార్ దీవుల్లోనూ లభ్యమవుతాయి. గోముఖ శంఖం గోమాతైన కామధేను స్వరూపం. శివలింగాన్ని గాని శివపార్వతులను గాని పూజించేటప్పుడు తప్పనిసరిగా గోముఖ శంఖానికి శివుని పాదాల దగ్గర ఉంచి స్వచ్ఛమైన పాలతో అలంకరించి పూజ చేసిన వారికి గోమాతను పూజించిన పుణ్యఫలం లభిస్తుంది. గోముఖ శంఖం తెలుపు పసుపు మిశ్రమ వర్ణం కలిగి ఉంటుంది. గోముఖ శంఖాన్ని చెవి దగ్గర పెట్టుకుంటే ఆధ్యాత్మిక శబ్ద తరంగాలు మనస్సుకు ఆహ్లాదాన్ని ఇస్తాయి. శివలింగాన్ని గాని ఇతర దేవామూర్తుల విగ్రహాలను పూజించడానికి సర్వసాధారణంగా దక్షిణావృత శంఖాన్ని వాడుతారు. కానీ అంతకంటే ఎక్కువ పవిత్రమైన ఈ గోవు ముఖాకృతి కలిగిన కామధేను స్వరూపమైన గోముఖ శంఖం. ఈ గోముఖ శంఖం అత్యంత అరుదుగా లభించడం వలన దీని యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలియదు. గోముఖ శంఖాన్ని ముందుగా పరిశుభ్రమైన గంగాజలంతో గాని పసుపు నీళ్లతో గాని శుభ్రపరిచి శివలింగం వద్ద ఉంచి స్వచ్ఛమైన పూలతో అలంకరించి పూజ చేస్తే గోముఖ శంఖాన్ని మొదటిసారి పూజ చేసేటప్పుడు శుక్రవారం రోజు కానీ గురువారం రోజు కానీ స్నానాదులు ముగించుకొని పరిశుభ్రమైన తెల్లని లేదా పసుపు బట్ట మీద పసుపు నీళ్లతో కడిగిన గోముఖ శంఖాన్ని ప్రతిష్ఠించాలి. ఈ విధంగా శంఖంతో పూజ చేయడం వలన, పూజా గదిలో ఉంచడం వలన శంఖం యొక్క ఉపయోగాలు అనేకం ఉన్నాయని అర్థం.